Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Chain లేదు మీ మెడలో. అల్లు అర్జున్ గారు చైన్ ఇచ్చారు కదా.
ఆ చైన్ నేను తెచ్చేద్దాం అనుకున్నాను కానీ
అసలు పుష్పలో మీకు అవకాశం ఎలా వచ్చింది?
నేను యాక్చువల్లీ పుష్ప వన్కే ఆడిషన్ ఇచ్చానండి. నాకు ఫస్ట్ అడిగారు బ్లాక్ టికెట్లు అమ్ముకునే క్యారెక్టర్ అమ్ముతారు థియేటర్లో అని. సో లక్కీగా అది వెయిట్ చేయడం వల్ల సుకుమార్ సార్ టూలోని మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
బన్నీ గారు అంటే బిహైండ్ the screen ఎట్లా ఉండేవాళ్ళు మీతో?
ఫస్ట్ నేను షూట్కి వెళ్ళినప్పుడు అయితే ఆ రోజు చూద్దామని వెయిట్ చేస్తుంటే వెళ్ళే లోపలికి ఫస్ట్ ఫస్ట్ ఆయన్ని చూసిన తర్వాత నమస్తే అన్న అంటే ఆయన అన్నారు అంతే. ఆ ఫోటో క్లిక్ చేస్తాం కదా, క్లిక్ చేసేటప్పుడు రావు రమేష్ గారు గట్టిగా నవ్వేశారనమాట. ఫోటో తీసినావు నువ్వు అని అడుగుతారు ఆయన. ఈ టైప్ ఆఫ్ భయం చూపిస్తుంటారు. అయితే బన్నీ అన్న రే ఇట్రా అన్నారు అంటే వెళ్ళే అనమాట.
అనుకోకుండా సంధ్యా థియేటర్ ఇష్యూ రోజు రోజుకి పెరిగిపోతుంది.
అవును అవును అవును
సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే
అంటే వెళ్ళారు ఆ రోజు మీరు థియేటర్కి కూడా వెళ్ళారట?
నేను సంధ్య థియేటర్కి మొత్తం ఫుల్ పోలీసులు, అంత చాలా స్ట్రిక్ట్ ఇది ఉండేది. అయితే ఎందుకు ఎంత స్ట్రిక్ట్ అయిందని మాకు తెలీదు.
ఫన్ బకెట్ భరత్గా మీకు ఎప్పుడు పేరు వచ్చింది?
నా నా నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చానండి ఇండస్ట్రీ. కట్ చేస్తే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫన్ బకెట్ అనేది అవకాశం వచ్చింది. వచ్చు
మరి భార్గవ్ కనిపించట్లేదు ఏంటి అసలు, ఏమైంది ఇష్యూ అయింది? ఫన్ బకెట్
అది భార్గవ్ స్టోరీ, అది మరి యాటిట్యూడ్ హేటో మరి తెలియదు. మొత్తానికైతే కాంటాక్ట్లో అయితే లేడు.
పుష్ప త్రీలో అందరూ విజయ్ దేవరకొండ అని మాకేమైనా క్లూ ఇవ్వగలుగుతా?
అవును, పుష్ప అంటే విజయ్ దేవరకొండ గారిలా కనిపించారు.
కనిపించింది.
సో ఆ హైట్ అదంతా, సో ఆయనే అనుకుంటున్నాను నేను కూడా.
సో మీ మీ దాంతో క్లియర్ అయిపోయింది అనుకుంటాను నేను. హాయ్ అండి, welcome to iDream Media. నేను మీ నాగేంద్రచారి. ఈరోజు మన స్పెషల్ గెస్ట్ భరత్ బెహరా అంటాం, ఫన్ బకెట్ భరత్ అంటాము. సో పుష్ప సినిమాలో మనకు కిసక్ సాంగ్ చాలా ఫేమస్ అయింది కదండి. ఆ కిసక్ సాంగ్ రావడానికి కారణం ఈయనే. సో పుష్ప మూవీలో యాక్ట్ చేసే తను, తనతో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం, పుష్పలో జరిగిన విషయాలు మొత్తం తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi sir. Hi sir.
Fun bucket Bharat అనాలా, భరత్ బెహరా అనాలా, లేదంటే పుష్ప ఆర్టిస్ట్ అనాలా?
ఒరిజినల్ పేరైతే భరత్ బెహ్రా, కాకపోతే ఫన్ బకెట్ అనేది ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఒక ట్యాగ్ లైన్ యాడ్ అయింది. అండ్ ఇప్పుడు పుష్ప.
ఏదండి మరి చైన్ లేదు మీ మెడలో?
చైన్ లేదా?
అల్లు అర్జున్ గారు చైన్ ఇచ్చారు కదా, ఏది దాచిపెట్టుకున్నారా లేదంటే వేసుకురాలేదా ఏంటి?
ఆ చైన్ నేను తెచ్చేద్దాం అనుకున్నాను కానీ సెట్ ప్రాపర్టీ వాళ్ళు ఒప్పుకోలేదు.
అంతేనా? నిజంగా గోల్డేనా?
లేదండి, గోల్డ్ కాదు, గోల్డ్ కాదు. చాలామంది అడిగారు, మంచి క్వశ్చన్ వేశారు మీరు. చాలామంది ఇన్స్టాలో ఫోటో పెట్టి ఆ వీడియోలు పెట్టిన తర్వాత అందరూ ఆ చైన్ ఏం చేసావు, చైన్ ఏం చేసావు అన్నారు. సో ఆ చైన్ యాక్చువల్లీ సెట్ ప్రాపర్టీ వాళ్ళు ఇస్తారు కదా, ఆ చైన్ అది.
కాబట్టి గోల్డ్ కాదు, నార్మలే సెట్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఆ type of normal rolled gold type chain.
Okay, అట్లా గోల్డ్ ఇస్తే
గోల్డ్ ఇస్తే గోల్డ్ ఇస్తే బాగానే ఉంటుంది, చక్కగా పట్టుకుని వచ్చిద్దాం.
ఇంటికి తెచ్చుకునే సో పుష్పలో అంటే మీ ఫన్ బకెట్ జర్నీ అంతా మాట్లాడుకునే ముందు అసలు పుష్పలో మీకు అవకాశం ఎలా వచ్చింది? సుకుమార్ గారు కాల్ చేసి మీకు సో ఎలా ఉండేది సుకుమార్ గారితో?
ఆ, నేను యాక్చువల్లీ పుష్ప వన్కి ఆడిషన్ ఇచ్చానండి. పుష్ప వన్కి ఆడిషన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ అయ్యాయి. సో ఫైవ్ రౌండ్స్ సెలెక్ట్ అయ్యాను. ఫిఫ్త్ రౌండ్ సెలెక్ట్ అయిన తర్వాత మీ క్యారెక్టర్ ఉంటుంది అన్నట్టు చెప్పారు. దాని తర్వాత ఒక టూ త్రీ క్యారెక్టర్స్ అడిగారు అనమాట, ఈ క్యారెక్టర్ కోసం ఈ క్యారెక్టర్ కోసం అనుకుందామని. అది నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్తోని నాకు ర్యాపో ఉండేది, వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పడం. కానీ అన్ఫార్చునేట్గా ఏమంటే ఆ క్యారెక్టర్స్ కొన్ని షూట్ అవ్వలేదు. అంటే for example look wise suit అవ్వలేదు, కొన్ని ఏజ్ వల్ల సూట్ అవ్వలేదు. ఆ, కొంచెం forty five years age type of character ఒకటి అన్నారు. అది లుక్ చేద్దామన్నా వద్దు మనోడు చిన్నోళ్ళ కనిపిస్తున్నట్టు మళ్ళీ అది వద్దన్నారు. ఆ తర్వాత ఇంకో క్యారెక్టర్ నాకు ఫస్ట్ అడిగారు, బ్లాక్ టికెట్లు అమ్ముకునే క్యారెక్టర్ అమ్ముతారు థియేటర్లో అని. అది ఒకటి అడిగారు. అది కొంచెం డైలాగ్స్ అంత ఉండవు అని కూడా చెప్పారు. ఆ తర్వాత నేను కూడా కొంచెం ఎందుకులే, ఇంకా the best character ఏమైనా ఉంటే వస్తుందా అని డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అడిగితే, "ఆ, ఇంకా ఉంటుందండి, బట్ మీరు ఒకవేళ ఓకే అంటే ఈ క్యారెక్టర్ చేద్దరు కానీ అన్నారు. అంటే లేదు సార్, మరి ఫైవ్ రౌండ్స్ సెలెక్ట్ అయ్యా కదా, కొంచెం మంచి క్యారెక్టర్ అయితే వెయిట్ చేస్తాను అన్న. సో లక్కీగా అది వెయిట్ చేయడం వల్ల సుకుమార్ సార్ అది మైండ్లో ఉంది సార్కి, టూలోనే మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్ కాకుండా ఇంతకుముందు మీరు చెప్పినవి, సో దాంట్లో ఉందా బ్లాక్ టికెట్?
అది యాక్చువల్లీ వన్లో ఉంటుంది. నేను చెప్పింది వన్ స్టోరీ.
వన్ స్టోరీ చెప్తున్నారు.
వన్కి నేను సెలెక్ట్ అయ్యా కదా, వన్కి సెలెక్ట్ అయితే ఆ తర్వాత అందులో వచ్చే క్యారెక్టర్స్ నేను చెప్పా. అందులో ఉంటుంది కదా బ్లాక్ టికెట్లు అమ్ముకునే క్యారెక్టర్ ఒకటి.
నేను పుష్ప టూ అనుకుంటున్నా.
సో అది మిస్ అయ్యింది అనమాట. అది కట్ చేస్తే టూలోన క్యారెక్టర్ వచ్చింది.
మంచి అల్లు అర్జున్ గారితో పడింది కదా.
ఆ, అంటే అంటే లిటరల్లీ అది ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్ నాకు. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారికి పెద్ద డైహర్డ్ ఫ్యాన్ అనమాట. సో ఆ సినిమాలో అవకాశం రావడం ఒక ఎత్తు అయితే, ఇంకా బన్నీ గారితో అవకాశం దొరకడం ఇంకా అది సుకుమార్ సార్కి క్రెడిట్ లిటరల్లీ.
అంటే మీకు ఎలా నరేట్ చేసినప్పుడు ఎలా చేశారు సుకుమార్ గారు అంటే?
నెరేట్ చేయడానికి యాక్చువల్లీ క్యారెక్టర్ ఫస్ట్ నాది కాదు. ఆల్రెడీ ఇప్పుడు అంత పెద్ద సినిమా అయినప్పుడు క్యారెక్టర్స్ చాలా ఉంటాయి కదా, అందులో కొన్ని కొన్ని మెయిన్ క్యారెక్టర్స్ ఏవైతే ఆడిషన్ ద్వారా సెలెక్ట్ చేశారో ఆ ఆడిషన్ ద్వారా సెలెక్ట్ చేసిన క్యారెక్టర్స్ని సార్ ఆల్రెడీ ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురిని పెట్టుకుంటారు స్పేర్గా. ఒకరు ముగ్గురు పెర్ఫార్మెన్స్ బాగానే చేస్తారు, ఇద్దరున్న పెర్ఫార్మెన్స్ బాగానే చేసినా లుక్ వైజ్ అలా ఎలా సెట్ అవుతారని చెప్పి వాళ్ళని కూడా లొకేషన్ పిలుస్తారు. సో అలాగే లొకేషన్ పిలిచారు ఈ క్యారెక్టర్కి ఒక ముగ్గురు కుర్రోళ్ళని ఈ ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్ కోసం. కానీ నాకు పిలిచింది వేరే క్యారెక్టర్కి. నాకు చెప్పారు సంథింగ్ జగపతి బాబు గారు వాళ్ళ అబ్బాయి ఉంటారు కదా అందులో, ఆ స్టార్టింగ్ ఆ విలన్ విలన్ ఎండింగ్లో వస్తారు కదా, వాళ్ళ బ్యాచ్లో అన్నట్టు చెప్పారు.
విలన్.
అందులో డైలాగ్స్ అంత ఉండకపోవచ్చు, అది ఇది, అయినా మీరు వస్తారా అంటే వన్లో మరి ఇంకెలాగో చాలా రకంగా ట్రై చేసాం కానీ <clears throat> look wise అన్నీ సెట్ అవ్వలేదు కదా, వెళ్ళిపోతే బెటర్ బాబు అని వెళ్ళిపోయాను నేను. లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురు కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్కి, వాళ్ళు ఒక కుర్రోడు ఆల్రెడీ లోపల చేస్తున్నాడు, షూట్ జరుగుతుంది ఆ రోజు. ఆ అబ్బాయి సరిగ్గా చేయట్లేదు, ఇంకొక ఇద్దరు ఆల్రెడీ ఉన్నారు, ఆ అబ్బాయి బాగా చేయకపోతే మనోడిని పెడదామని. ఈ లోపు నేను లొకేషన్కి వెళ్ళాక ఈ క్యారెక్టర్తో వెళ్ళాను అనమాట. ఈ లుక్ నాకు గెటప్ కాస్ట్యూమ్ వేసిన తర్వాత వెళ్తే సార్ చూశారు, మనోడు హే చాలా బాగున్నాడు, ఓకే విలన్ లాగా సూట్ అయ్యాడు అన్నారు. బయటకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ అయింది. అయిన తర్వాత అప్పుడు కూడా మళ్ళీ ఫోన్ చేసి అర్జెంటుగా మీరు కాస్ట్యూమ్ మార్చాలి సార్, మీ క్యారెక్టర్ మారుస్తున్నారని అంటే మళ్ళీ కాస్ట్యూమ్ మార్చితే ఈ ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్ కింద మళ్ళీ తయారు చేశారు. తయారు చేసి లోపలికి సార్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే హే మనోడు ఈ క్యారెక్టర్లో కూడా బాగానే, ఈ ఈ గెటప్లో కూడా బాగానే ఉన్నాడు అనగానే ఆ కుర్రోడు ఆల్రెడీ ఎవరైతే చేస్తున్నారో ఆ అబ్బాయికి కొంచెం నువ్వు ఇంకా సరే చేయట్లేదు, చాలా టేక్స్ అయిపోతున్నాయి, పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, ఎందుకంటే రావు రమేష్ గారు బన్నీ గారు ఉన్నారు కదా అని చెప్పి ఆ అబ్బాయిని పంపించారు. నన్ను ఇమీడియట్గా తీసుకెళ్ళి అక్కడ నించోబెట్టి ఇమీడియట్గా అప్పటికప్పుడు, అంటే నాకు ఆ సీన్ కూడా తెలియదు కదా, నేను వెళ్ళింది ఇంకొక క్యారెక్టర్ కోసం, అప్పటికప్పుడు చేయండి అన్నారు. అనేసరికి కొంచెం చిన్న టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే ఆ స్క్రిప్ట్ నాకేం తెలియదు, వాళ్ళందరూ ఆల్రెడీ ప్రిపేర్డ్ కదా. అప్పటికప్పుడు ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ప్రవీణ్ అన్న వాళ్ళు వచ్చి చెప్పారనమాట ఇలాగ అని అంటే ఆ సీన్ విన్నాను. ఆ తర్వాత టేక్ అన్నారు, అయిపోయింది, సింగిల్ టేక్లో చేస్తాను.
బన్నీ గారు అంటే బిహైండ్ the screen ఎట్లా ఉండేవాళ్ళు మీతో?
Behind the screen starting first నేను షూట్కి వెళ్ళినప్పుడు అయితే యాజ్ ఎ ఫ్యాన్గా నాకు ఎలా ఉంటుందంటే, మనకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు నాలాగే అతనికి షూటింగ్లో, మనం చాలా ఎగ్జైటెడ్ ఎగ్జైట్ అయిపోతుంటాం, అరే రే అన్న అని. సో ఫస్ట్ నేను లొకేషన్కి వెళ్ళినప్పుడు నేను షూట్లో నాకు ఏ క్యారెక్టర్ ఇస్తారనేది పక్కన పెడితే అతన్ని చూడడానికి వెళ్ళినట్టుంది అది, అతన్ని చూడాలి అతన్ని చూడాలని. ఎందుకంటే నేను ఇన్ని ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్నాను కానీ ఎప్పుడూ డైరెక్ట్ అంటే కలిసి ఛాన్స్ వచ్చినా కూడా కలలేదు, ఇలాగ షూటింగ్ ద్వారా కలాలి అని ఒక గోల్లా పెట్టుకున్నా. సో ఇంకా ఈ ఛాన్స్ వచ్చింది అని చెప్పి ఆ రోజు చూద్దామని వెయిట్ చేస్తుంటే వెళ్ళే లోపలికి ఫస్ట్ ఫస్ట్ ఆయన్ని చూసిన తర్వాత ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్, ఆ ఎగ్జైట్మెంట్ చాలా బాగుంటుంది. కానీ వెళ్ళిన వెంటనే నమస్తే అన్న అంటే ఆయన అన్నారు అంతే.
ఆ క్యారెక్టర్లో ఉండి ఏం మాట్లాడలే, ఆ క్యారెక్టర్లో ఉండిపోతారు.
ఆ స్టార్టింగ్ ఏం మాట్లాడలే, అది ఉన్నారు. అనగాని తర్వాత సీన్ అయింది, వైడ్లో మొత్తం అయిపోయింది. చేసిన తర్వాత మళ్ళీ నా క్లోజ్ మిడ్ పెట్టినప్పుడు అప్పుడు షార్ట్ జరుగుతున్నప్పుడు ఒక సీ ఆ సీన్లో ఎలా చేయాలి అంటే ఆ సీను ఒక ఇప్పుడు మీరు సినిమా చూసారు కదా, ఆ సినిమాలో ఆ ఫోటో క్లిక్ చేస్తాం కదా, క్లిక్ చేసేటప్పుడు నాకు దొంగచాటుగా క్లిక్ చేయమన్నారు.
చూసా. అదే నేను అడదాం అనుకుంటున్నా, చెప్పండి చెప్పండి.
అది దొంగచాటుగా క్లిక్ చేయమన్నారు. అయితే సార్ జస్ట్ దొంగచాటుగా నువ్వు క్లిక్ చేయి, నువ్వు ఎలా చేస్తావు నాకు తెలియదు అని సార్. అయితే సర్లే అని చెప్పి అది కొంచెం కామెడీ టైమింగ్లో కూడా చేయాలన్నమాట. అతను సీరియస్గా మాట్లాడుతుంటారు సీఎం గారు, మాట్లాడుతుంటే ఎలాగెత్తి ఏ అని అంటే ఈ అది చేస్తుంటే రావు రమేష్ గారు గట్టిగా నవ్వేశారనమాట లొకేషన్లో, హే భలే చేశాడు మనోడు అని ఆ టైమింగ్లో చేసినాను. నవ్విన తర్వాత అప్పుడు అతను అడుగుతారు, ఫోటో తీసినావు నువ్వు అని అడుగుతారు ఆయన.
మ్మ్.
అని అంటే స్టార్టింగ్ సుకుమార్ సార్ చెప్పినట్టు ఎలాగైతే సీన్ ఎక్స్ప్లెయిన్ చేశారో అలాగే భయంతోనే చెప్పాలి. ఎందుకంటే నేను అతని దగ్గర ఫోటోగ్రాఫర్ అంటే ఆయన దగ్గర పనుల్లాగే, అంత పెద్ద సీఎం గారి దగ్గర పర్సనల్ ఫోటోగ్రాఫర్ అంటే ఉద్యోగంలో నుంచి తీసేస్తాడేమో అని భయంకి తీసావా నువ్వు అని సీరియస్గా అడిగితే నేను ఆ, ఈ టైప్ ఆఫ్ భయం చూపిస్తుంటా.
మ్మ్.
అదే యాక్చువల్లీ స్క్రిప్ట్లో ఉంది. అయితే బన్నీ అన్న అప్పుడు మాట్లాడారు, రే ఇట్రా అన్నారు.
మ్మ్. మ్మ్.
అంటే వెళ్ళే అనమాట. ఆ సీన్ అలా కాదు, ఆ, చిన్న చేంజ్ ఓవర్ చేద్దాం అని చెప్పి, అదే మా ఇంట్లో మా అబ్బాయికి ఏదైనా రిమోట్ ఏదైనా ఎక్కడుందన్న అని అడిగితే ఆడు ఏ ఏమన్నాడు నాకు తెలియదు అసలు ఎక్కడుందో రిమోట్ అంటే ఈ టైప్ ఆఫ్ ఓవర్ యాక్షన్ చేస్తాడు. అలా ఒకసారి ట్రై చేయి అన్నాడు.
మ్మ్.
అంటే సీఎం గారు నాకు చూసి ఏ ఫోటో తీసాను అంటే నేనా ఫోటో నేను తీస్తాను సార్. సో ఈ టైప్ ఆఫ్ బిల్డప్లో చేయనంటే అలా చేశా.
మ్మ్.
చేసేసరికి వెంటనే సుకుమార్ సార్ వచ్చి ఏయ్ అలా ఎందుకు చేశారా అన్నారు.
మ్మ్.
అనగానే నేను మరి అతను చెప్పారు అని చెప్పలేకపోయాను. ఆల్రెడీ మనకు ఆ ఫ్యాన్ ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది కాబట్టి.
మ్మ్.
అప్పుడు బన్నీ అన్నే డల్లింగ్ నేనే చెప్పా వద్దా అని అన్నారు. "ఆ, లేదు లేదు, అసలు యాక్చువల్ ఆయన దగ్గర మనోడు పని చేస్తున్నాడంటే అంత భయం ఉంటుంది, ఉద్యోగుల నుంచి తీసేస్తాడేమో అని వచ్చబడిపోద్ది మనడికి, అలాంటిది మనం ఆ ఎటకారం చేయకూడదు అన్నారు. అని అంటే ఓకే ఓకే క్యారీ ఆన్ అని అంటే అప్పుడు నేను మళ్ళీ ఐఎస్డి సార్ చెప్పినట్టు చేశాను, సుకుమార్ సార్ చెప్పినట్టు. సో అప్పుడు ఆయన మాట్లాడారు ఫస్ట్ ఆ షార్ట్కి సంబంధించి.
మ్మ్.
ఇంకా షార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు నార్మల్ బ్రేక్ అంటే జస్ట్ షార్ట్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ టైంలో నేను అలా మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ ఆయన ప్రాక్టీస్లో ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రాక్టీస్లో ఉంటారు ఆయన.
మ్మ్.
ఉమ్. మీకు షార్ట్ అయిపోయిన తర్వాత కూడా ఖాళీగా ఉంటారు అక్కడ సోఫాలో కూర్చున్న
మ్మ్. మేనరిజం.
ఏదో డైలాగ్ చెప్తూ అంటే నెక్స్ట్ ఏ సీన్ అయితే చేస్తారు ఆ సీన్ గురించి అలాగ అనుకొని
మ్మ్. మ్మ్.
ఇదే ఏదైనా ఇంపార్టెంట్ సుకుమార్ సార్ వచ్చి మాట్లాడుతున్నారని అంటే ఆ టైంలో మాట్లాడతారు కానీ లేకపోతే ఈ ప్రాక్టీస్లో ఉంటారు.
మ్మ్.
సో ఆ టైంలో మనం వెళ్ళి హాయ్ ఏది మాట్లాడలేం కదా, మనం కూడా కొంచెం ప్రొఫెషనల్గా యాక్టర్గానే వెళ్ళాం కదా, అలా డిస్టర్బ్ చేయకూడదని చేయలేదు. కాకపోతే మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ నార్మల్గానే మాట్లాడా, అంటే షార్ట్కి సంబంధించి ఆ, ఇలాగా అలా అక్కడి ఇక్కడి నుంచి వచ్చా, ఈ లైట్ నా మీద పడుతుందిరా కరెక్ట్ చూసుకో, ఇవి స్టార్టింగ్ షూట్ అయినంత వరకు అదే మాట్లాడా.
ఓకే.
ఎండింగ్లో ఫోటో దిగడానికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం మాట్లాడే ఛాన్స్ దొరికింది.
మ్మ్. మ్మ్. ఓకే, ఆ, శ్రీవల్లి బర్త్డేకి కూడా వెళ్ళారు కదా మీరు, అంటే చేశారు కదా శ్రీవల్లి బర్త్డే సాంగ్, దాంట్లో ఏముంటుంది?
ఏంది? బర్త్డే అదే అదే ఆ, ఈ కిసిక్ సాంగ్.
కిసిక్ సాంగ్.
అందులో కూడా మొత్తం సిక్స్ డేస్ అయిందండి అది షూట్. సిక్స్ డేస్ షూట్ అయితే
సో ఎలా ఉండేవారు రష్మిక గారు, ఎలా ఉండేవారు?
అంటే రష్మిక గారు ఆ రోజు సాంగ్ సాంగ్ డే రోజు మొత్తం అందరూ ఉన్నారు.
మ్మ్.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్, సిండికేట్ మెంబర్స్, మినిస్టర్లు అందరూ ఉంటారు కదా సినిమాలో.
అవును.
ఆ సాంగ్ రోజు అంతా ఆవిడ కూడా ఎక్కువ రోజులు రాలేదు, సిక్స్ డేస్లో ఒక టూ డేస్ త్రీ డేస్ వచ్చారు. మిగతా సాంగ్ అంతా శ్రీలీల గారి మీద అవుద్ది కదా.
మ్మ్.
మ్మ్. ఆవిడతో మనకి ఎప్పుడంటే ఆ ఇంట్లో సీన్, ఈ సాంగ్ స్టార్ట్ అవ్వకముందు సీన్ ఉంటుంది కదా, ఆ, అతను రావు రమేష్ గారు ఫోటో దిగా దిగాలబ్బా అని శ్రీవల్లి గారు తన్నప్పుడు ఏ ఏడా కిసిక్ అంటే నేను వస్తా కదా, అప్పుడు ఆవిడతోని కాంబినేషన్ కాంబినేషన్ డైలాగ్స్ ఏమి ఉండవు, ఆవిడ పక్కన నించొని ఉంటారు, ఆవిడ ఇటు ఫోటో దిగడానికి వస్తే నేను ఎంట్రీ ఇస్తా అప్పుడు.
మ్మ్.
అది జస్ట్ అంత ఎక్కువ మరీ అంత అంటే మాట్లాడుకునే అంత టైం లేదు. బట్ కొంచెంసేపు మాట్లాడింది కూడా జస్ట్ ఆవిడ హాయ్ చెప్పడం, నేను కూడా హాయ్ అండి అని మాట్లాడడం అంతే.
సో అంటే తెలుసా ముందే కిసిక్ సాంగ్ ఉంటుందని చెప్పారా?
తెలీదండి నాకు నాకు తెలీదు. కానీ ఆ షూట్ అయిపోయిన తర్వాత అది హౌస్లో సీన్ అయిన తర్వాత ఆ రోజు ప్యాకప్ అయిపోయింది. కానీ ఆ సాంగ్ ఎప్పుడు లాస్ట్లో అయింది, షూటింగ్ లాస్ట్ డేస్లో అయ్యాయి. ఈ ఇంట్లో సీన్ ఎప్పుడో జరిగిపోయింది అది, అంటే ఒక four months release four months ముందే అయిపోయింది. అప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పారనమాట, ఇందులో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ కొంచెం ఈ నీ పేరు మీద అదే ఈ పేరుకి సంబంధించి ఉంటుంది అన్నారు. అని ఉంటుందంటే ఎక్కడో చిన్న ముక్క ఏదో ఎలాగో ఉంటుందేమో చిన్నది అనుకున్నా, కానీ సాంగ్ మొత్తం అలాగే ఉంటుందని తెలియదు. అది షూట్కి వెళ్ళిన రోజు చూసి అప్పుడే విన్నాక సాంగ్ నేను.
నిజంగా భలే థాట్ అది, ఆ కిసిక్ ఆ సౌండ్ తోనే సాంగ్ చేసుకోవడం.
అంటే దానికి ముందు సీన్ అలాగ ఉంటుంది, దానికి ముందు సీన్ ఏదైతే ఉంటుందో అది ఒక చిన్న ఫన్ ఎలిమెంట్ టైప్లో ఎండ్ అవుద్ది, కనెక్టెడ్ సాంగ్ అనమాట.
ఉమ్, అదే అదే సాంగ్ లీడ్ సో మరి పుష్ప త్రీలో ఏమేమి షూట్ చేశారు మీ పైన?
లేదండి, పుష్ప త్రీలో ఇంకా నా వెంటనే నాకు జస్ట్ అంటే ఉంటాను లేదో కూడా తెలియదు, బట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే పుష్ప త్రీలో ఇంకా మంచి క్యారెక్టర్ ఉంటుంది మీది, అంటే ఇంకా త్రూ అవుట్ ట్రావెలింగ్ ఉంటుంది మీది రావు రమేష్ గారితోని.
ఉమ్,
సో ఇంకా సార్ మైండ్లో ఒకసారి మీరు పడ్డారు కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా సార్ ఇంకే సినిమా చేసినా మీరు ఉంటారు, అండ్ త్రీలో కొంచెం దీనికంటే బెటర్గానే ఉంటుంది అని చెప్పారు
అంటే రావు రమేష్ గారు పిఎం అవుతారేంటి?
ఇప్పుడు రావు రమేష్ గారు సీఎం అయిపోయారు కదా, అయిపోయిన తర్వాత ఆయన చెప్తారు కదా డైలాగు, మీరు మీరు సీఎం అయినాక ఈడే మీ ఫోటోలు కొట్టేవాడని.
ఆ, అదే ఆయన నెక్స్ట్ పిఎం అవుతాడా అంటున్నా మరి.
నెక్స్ట్ పిఎం ఏమో, ఆయన పిఎంఓ ఏదైనా ఏది చేస్తారో మరి మనకు తెలియదు, చూడాలి మరి త్రీ స్టార్ట్ అయితే చూడాలి.
సో అంటే సక్సెస్ అందరూ సక్సెస్ చేసుకుంటున్నారు.
అవునండి.
అనుకోకుండా సంధ్యా థియేటర్ ఇష్యూ రోజు రోజుకి పెరిగిపోతుంది.
అవును అవును.
సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే లిటరలీ అంటే చాలా బాధాకరమైన విషయం ఇది.
ఉమ్,
అన్ఫార్చునేట్గా అలాగ జరిగింది.
ఉమ్,
సో లిటరలీ ఒక ఒక మనిషి అలాగా చనిపోతే ఎవరైనా సరే డబ్బుల రూపంగా ఏదైనా సాయం చేయగలరు, అండ్ వెళ్ళి ప్రెజెన్స్ వాళ్ళ ప్రెజెన్స్ వెళ్ళి ఏదైనా ఓదార్పు ఏదైనా చేయగలరు.
ఉమ్,
కానీ ఏది చేసినా కూడా మనిషి పోయిన తర్వాత వాళ్ళని తీసుకొని రాలేం. ఆ గిల్ట్ ఆ బాధ అయితే ఖచ్చితంగా ఉండిపోద్ది. అది మనం ఎన్ని చేసినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి మనం అది ఇచ్చేయలేం, ఆ బాధ ఎప్పటికీ ఉండిపోద్ది.
ఉమ్,
సో ఆబ్వియస్లీ అందరిలాగే మా మనకేంటంటే అన్ అంటే అన్ఫార్చునేట్గా ఇన్సిడెంట్ ఎందుకు ఇలా జరిగింది, అవ్వకుండా ఉండుంటే బాగుంది కదా అని ఒక బాధ అయితే ఉంది.
అంటే వెళ్ళారు ఆ రోజు మీరు థియేటర్కి కూడా వెళ్ళారట?
నేను ఆ?
వెళ్ళలే సంధ్య థియేటర్కి?
నేను సంధ్య థియేటర్కి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళానండి.
నెక్స్ట్ డే.
ఉమ్, అంటే ఫైవ్ థర్టీ షో ఉంటుంది కదా మార్నింగ్.
ఇన్సిడెంట్ అప్పుడు మీరు లేరు అక్కడ.
నైన్ థర్టీకి అయింది కదా ఈ ఇన్సిడెంట్. నైన్ థర్టీ అప్పుడు నేను వెళ్ళలేదు. మార్నింగ్ ఫైవ్ థర్టీ షోకి మేము బుక్ చేసాం. అప్పటికి మేము మార్నింగ్ వెళ్ళినప్పటికి మొత్తం ఫుల్ పోలీసులు, అంత చాలా స్ట్రిక్ట్ ఇది ఉండేది. నార్మల్గా అందరూ మేము ట- లోపలికి వెళ్ళకుండా అక్కడ ఎవరు ఎక్కడ బంచ్ ఆఫ్ పీపుల్ నించొని ఉన్నా తిట్టేస్తున్నారు, "ఏ, ఎలాంటి ఇక్కడ ఎందుకు మీరు నించుంటున్నారని." అయితే ఎందుకు ఎంత స్ట్రిక్ట్ అయిందని మాకు తెలియదు. ఈ నైట్ నైట్ ఇన్సిడెంట్ అయిందని చెప్పి ఇమీడియట్ న్యూస్ రాదు కదా. మా నైట్ పడుకొని లేసాం, థియేటర్కి వెళ్ళేసరికి మొత్తం మొత్తం పోలీస్ సెక్యూరిటీ, ఎందుకు ఎంత సెక్యూరిటీ అనుకున్నా. ఆ తర్వాత తెలిసింది ఇలాగ జరిగింది అని.
ఓకే, ఆ, మళ్ళీ మీ కెరీర్ విషయానికి వస్తే అసలు ఎక్కడ స్టార్ట్ చేశారు కెరీర్? అంటే ఫన్ బకెట్ భరత్గా మీకు ఎప్పుడు పే- పేరు వచ్చింది?
నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చానండి ఇండస్ట్రీకి.
మ్మ్.
ఫోర్టీన్లో వచ్చిన తర్వాత ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు నార్మల్గానే, అంటే మనకి పెద్ద ఎవరో తెలియదు కదా, ఊరే కొత్త ఇంకా హైదరాబాద్. అప్పుడు వచ్చిన వెంటనే అలాగే ఎవరో ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ ద్వారా మనకి ఏవో ఆఫీసులు ఉంటే ఆఫీసులకి వెళ్ళడం, తిరగడం.
మ్మ్.
కట్ చేస్తే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫన్ బకెట్ అనేది అవకాశం వచ్చింది.
మ్మ్.
Two thousand sixteen fun bucket అవకాశం వచ్చిన తర్వాత మాత్రం
మ్మ్.
ట్వంటీ వన్ ట్వంటీ వన్ వరకు చాలా బాగుండేది లైఫ్.
మ్మ్.
అంటే ఇంకా లిటరల్లీ చెప్పాలంటే అవకాశాల కోసం తిరగడాలు ఇవేమీ ఉండేవి కావు.
మ్మ్. అంటే కృష్ణానగర్ కష్టాలు ఏం లేవా?
ఆ, కృష్ణానగర్ కష్టాలు అయితే ఎక్కువ ఉండేవి కావు. అంటే because of fun bucket. నార్మల్గానే మనకి కొంచెం బాగానే ఫేమ్లో ఉండేవాళ్ళం కాబట్టి మూవీస్ కానీ, ఈవెంట్స్ కానీ, టీవీ షోస్, మన జబర్దస్త్ అండ్ గెస్ట్లుగా పిలిచేవారు టీవీ షోస్కి.
మ్మ్. మ్మ్.
అండ్ అలాగే ఏవోనా చిన్న చిన్న తెలిసిన వాళ్ళు షాప్ ఓపెనింగ్స్ ఏమైనా బాగానే ఉండేది ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు.
మ్మ్.
కానీ ఎప్పుడైతే ఫన్ బకెట్ డౌన్ అయిందో మళ్ళీ కొంచెం కృష్ణానగర్ కష్టాలు అంటే మరీ డీప్ కాదు, కొంచెం మీడియం వరకు అయితే స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. ఇంక ఇండస్ట్రీ అంటే తెలిసిందే కదా, ఎప్పుడు లైఫ్ ఒకలాగా ఉండదు. వన్స్ మనం ఒకసారి సక్సెస్ చూసామంటే మళ్ళీ డౌన్ అనేది డౌన్స్ మళ్ళీ వస్తుంది, మనకు తెలిసిందే.
మొత్తం ఎంతమంది వచ్చారు ఫన్ బకెట్ నుంచి లైమ్ లైట్లోకి?
లైమ్ లైట్లోక లైమ్ లైట్లో కంటే ఎక్కువ to be frank first lime లైట్లోకి వెళ్ళింది అయితే మహేష్ విట్టా అని నా friend. Actual first fun bucket start చేసింది కూడా ఆ అబ్బాయితోనే. మేము మధ్యలో వెళ్ళాం, మేము థర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఎపిసోడ్కి వెళ్ళాం. మ్మ్. ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి ఉన్నాడు. సో మనోడు ఫస్ట్ లైమ్ లైట్లోకి వెళ్ళాడు. అప్పటికి మేము ఇంకా జస్ట్ ఓన్లీ చిన్న చిన్న యూట్యూబ్ వరకు వెబ్ సిరీస్ల వరకు చేస్తే అప్పుడే మనోడు సినిమాలు కూడా చేస్తున్నాడు. సినిమాలు రేంజ్కి వెళ్ళిపోయాడు మనోడు. అప్పుడు మేము సినిమాలు కూడా చేయలే. మ్మ్. ఆ తర్వాత ఇంకొకరు అందరూ ఇంకా మెల్లిమెల్లిగా టీం మొత్తం త్రిశూల్, రాజేష్ అన్న అండ్ భార్గవి, ఫనీ, నేను ఇంకా ఒకరు ఒకరు అలా మెల్లిమెల్లిగా లైమ్ లైట్లోకి
మరి భార్గవ్ కనిపించట్లేదు ఏంటి అసలు? ఏమైంది ఇష్యూ అయింది?
అది భార్గవ్ స్టోరీ. అది ఫస్ట్ మనోడు ఫన్ బకెట్లో ఉన్నప్పుడు బాగా క్లోజ్ అందరితోనే. కానీ ఆ తర్వాత టిక్ టాక్ అని వచ్చింది ఒకటి. టిక్ టాక్ అని వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం ఈ ఏమంటారు, ఈ టిక్ టాక్, ఈ రీల్స్, ఈ టైప్ ఆఫ్ అంతా ఎక్కువ బాగా ట్రెండింగ్ అయిపోయింది. ఇంకా యూట్యూబ్లో ఇవన్నీ కాకుండా వీళ్ళు బాగా ఫేమస్ అయిపోతున్నారు కదా. మనోడు అలాగే వీడియోలు వీడియోలు చేయడం కొంచెం బాగా ఫేమస్ అయ్యాడు.
సొంతంగా దాంట్లోంచి వెళ్ళి సొంతంగా చేసుకున్నాడు.
నార్మల్గా వీడియో మనం ఏదో ఒక జోక్ చేసి ఏదో ఒక జోక్ పెట్టుకుంటే దానికి ఒక two million three million views వచ్చేవి కదా టిక్ టాక్ వల్ల. అందులోనే మీకు ప్రమోషన్లు వచ్చేవి, అందులోనే డబ్బులు. అంటే ఆ ఫన్ బకెట్ ఈ సినిమాల ద్వారా మేము ఏం సంపాదిస్తున్నాం కానీ దానికి పది రెట్లు ఎక్కువ సంపాదించేవాడు మనోడు. ఇంకా ఆబ్వియస్లీ మనోడు ఏమనుకున్నాడు ఏంటో తెలియదు కానీ ఇంకా లేదు ఇక్కడే ఇంకా ఈ సినిమాలు ఇవంటే కొంచెం టఫ్గా ఉంది ప్రజెంట్, ఈ టిక్ టాక్ ఏదో బాగానే మనకు వర్కౌట్ అయింది, డబ్బులు కూడా బాగానే వస్తున్నాయని చెప్పి మనోడు కంప్లీట్గా వైజాగ్ షిఫ్ట్ అయిపోయాడు. హైదరాబాద్ నుంచి వైజాగ్ వైజాగ్ షిఫ్ట్ అయిపోయాడు. ఇంకా వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత మనోడు కొంచెం ఆ సక్సెస్ వచ్చిన తర్వాత ఇంకా మాతో ఎక్కువ కాంటాక్ట్లో లేడు. మరి కొంచెం మరి యాటిట్యూడ్ హేటో మరి తెలియదు, మొత్తానికైతే కాంటాక్ట్లో అయితే లేడు. మేము లైట్ తీసుకున్నాం, సర్లే ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది కదా అని. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత ఈ న్యూస్ ఈ ఇష్యూ గురించి విన్నాం మేము కూడా మేము కూడా షాక్ అయ్యాం.
వరుసగా వస్తున్నాయి న్యూస్లు, వరుసగా వస్తున్నాయి ఇప్పుడు న్యూస్ సినిమా.
ఇప్పుడు అదే ఒకటి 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 అసలు రోజు ఏం జరుగుతుందిరా బాబు అనిపిస్తుంది.
జానీ మాస్టర్ దగ్గర నుంచి ఇంతకు ముందు జరిగింది కదా ఇష్యూ.
ఏదండి?
జానీ మాస్టర్ ముందే కదా తనది.
అది ఎప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది కదా, అది త్రీ ఇయర్స్ అయి ఉంటుందేమో.
రీసెంట్ గా అంటే బెహరా అంటే అడుగుతున్నాను ఈ క్వశ్చన్, అంటే ప్రసాద్ బెహరా ఉన్నారు కదా, రీసెంట్ గా ఆయన కూడా ఇష్యూ అయింది.
నో నో
సో అంటే మీకు చుట్టాలా మీరు? మీరేమో భరత్ బెహరా
కాదండి, అది యాక్చువల్లీ బెహరా అంటే మనోడు తెలుగు, మాది యాక్చువల్లీ ఒడియా టైటిల్ అది. అదే మీది ఒరియా దాంట్లో కూడా ఒరిస్సా అండి, ఒరిస్సా.
అంటే మీరు ఒరిస్సా?
సో ఇందులో బెహరా వేరు, అది బిఈహెచ్ఈఆర్ఏ నాది, మనోడిది బిఈహెచ్ఏఆర్ఏ.
మీది.
చిన్న చిన్న లెటర్స్ తేడా ఉన్నాయి కాదు. బెహరా బెహరా ఇదే ఇదేదైతే ఉందో ప్రొనౌన్సియేషన్ ఒకేలాగా ఉంది కాబట్టి ఒకటే అనుకుంటారు, కానీ కాదు.
కానీ ఫ్రెండే కదా, మీరు రీసెంట్గా ట్వీట్ చేశారటగా మీ గురించి.
దేని గురించి
అంటే పుష్పాలో చేసినందుకు ఎంకరేజ్గా
మనోడు యాక్చువల్ ఒక సిరీస్ కూడా చేసాం మేము, తమ్మడ మీడియాలో సింగిల్ విఐపి అని సిరీస్ కూడా చేసాం. సిరీస్ మనోడే రైటింగ్, దానికి మనోడే రాశాడు.
ఎందుకు మరి ఇలా కావాలని చేస్తున్నారా అమ్మాయిలు? ఎందుకు అవుతున్నాయి
అది అసలు అదే కదా అర్థం అవ్వట్లేదు, ఏం జరుగుతుంది అసలు అని. అలాగని చెప్పి మనం ఒక కంప్లీట్ ప్యూర్ జడ్జిమెంట్ కూడా ఇవ్వలేకపోతున్నాం, ఇది నిజమా అబద్ధమా అని. ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి న్యూస్లో వచ్చేసరికి షాక్ అసలు, ఇది ఇది మనోడా ఇలా చేసాడా అని అంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. అది కంప్లీట్గా డీటెయిల్గా వెళ్తే తప్పించి. సో మనోడు కూడా ఇంక మరి బిజీ అయిపోయాడు ఇప్పుడు. ఆ సింగిల్ విఐపి మేము సిరీస్ చేసిన తర్వాత మనోడు ఇంకా ఆ తర్వాత మామిడాకులు అని సిరీస్ చేశాడు, కట్ చేస్తే మళ్ళీ ఇన్ఫినిటంలో పెళ్లివారు మండి చేశాడు కదా. మనోడు కొంచెం బాగా బిజీ. ఇప్పుడు ఆబ్వియస్లీ ఒక స్టేజ్ నుంచి ఒక ఆర్టిస్ట్ ఇంకో పై స్టేజ్కి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అనేది మారిపోద్ది ఆబ్వియస్లీ. సో ఇప్పుడు నా క్యారెక్టర్ ఏంటంటే వన్స్ వాళ్ళ సర్కిల్ మారిన తర్వాత ఆ ముందులాగా నువ్వు ఎందుకు మాట్లాడలేదు, నువ్వు ఎందుకు అనేది మనకు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన స్థాయి కూడా పెరిగితే మన సర్కిల్ పెరిగిపోద్ది, మనం వాళ్ళతో ఎక్కువ రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండలేము. సో అలాగే మనోడు కాంటాక్ట్లో లేడు. ఇంకా మళ్ళీ పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత చూసి నాకు ఫోన్ చేసి కంగ్రాట్స్ రా అన్నాడు, <laughs> అంతే. మళ్ళీ అప్పుడు టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత కాంటాక్ట్ అయ్యాడు.
ఆ, అని అంటే thank you అన్న అది ఇది అన్న అని అంటే, సరే ఉండైతే నీ పోస్ట్ పెడతాను రా, స్టోరీ పెడతాను, ఆ, కానీ నేను ఇంకా సినిమా చూడలేదు, స్టోరీ అయితే పెడతాను ఇదే అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you అన్న ఏదో ఒకటి పెట్టయితే అంటే పెట్టాడు.
హ్మ్.
ఇంకా నేను ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ అయింది, ఇంటికి వెళ్ళా.
హ్మ్.
ఇలా ఇలా ప్రసాద్ బెహరా అని స్టోరీ వచ్చింది. షాక్ అసలు, ఇది ఎందుకు ఇలా జరిగిందా ఏంటి అని.
అదే. సినిమా వాళ్ళంతా యాగం చేయాలేమో. అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ పుష్పలో కూడా కేశవ పరిస్థితి అలా అయింది.
ఆ, ఉమ్. ఆ, అది కూడా అలాగే.
హ్మ్.
అసలు వే- వింటుంటేనే రోజుకొక స్టోరీ వస్తుంది, ఇది నిజంగా జరుగుతుందా ఒకటి తర్వాత ఒకటి అసలు అసలు కా- ఆ, ఆ, అదే కదా మెయిన్, అది ఇబ్బంది అయిపోతుంది ఎక్కువ.
హ్మ్. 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 స్టోరీలు రకరకాలైనా గానీ జైలు పాలవుతడం. హ్మ్.